తెలుగు సినిమా థియేటర్లు మళ్లీ సందడిగా మారాయి. ధనుష్ శేఖర్ కమ్ముల కుబేర సూపర్ హిట్ గా వంద కోట్లు దాటగా మంచు విష్ణు కన్నప్ప భారీ అంచనాలతో రిలీజ్ కు సిద్ధమవుతూ పోటీనిస్తుంది. తెలుగు సినిమా పరిశ్రమలో ఉత్సాహం నెలకొంది. ధనుష్ నాగార్జున కాంబోలో వచ్చిన కుబేర వంద కోట్ల గ్రాస్ తో దూసుకువెళుతోంది. ఇప్పుడు మంచు విష్ణు నటించిన pan India multistarrer Kannappa release కు సిద్ధమైంది. సింగిల్ స్క్రీన్ నుంచి మల్టీప్లెక్స్ల వరకు కన్నప్ప బుకింగ్స్ జోరుగా సాగుతున్నాయి. కుబేరా రెండో వారంలోనూ బాగా ఆడుతున్నప్పటికీ కన్నప్ప ఊహించని పోటీ ఇస్తుంది. ఒకవేళ కన్నప్పకు మంచి టాక్ వస్తే ఈ రెండు చిత్రాలు బాక్సాఫీస్ ను రణరంగంలా మార్చే అవకాశం ఉంది. ఈ రెండు సినిమాల హవా థియేటర్స్ లో ఎలా సాగుతుందో చూడాలి. బాక్సాఫీస్ వసూళ్లలో ఎవరు ముందంజ వేస్తారో వేచి చూడాల్సిందే.
ఆ పెద్దోళ్ళందరికంటే నేనే పెద్దోడిని.
అక్కినేని అఖిల్ నటిస్తున్న లెనిన్ సినిమా అభిమానుల్లో హైప్ క్రియేట్ చేసింది. రూరల్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో శ్రీలీల హీరోయిన్ గా ఎంపికైంది. కానీ ఆమె సడన్ గా వాకౌట్ చేయడంతో మరో బ్యూటీని తీసుకున్నారు మేకర్స్. అక్కినేని అఖిల్ కొత్త సినిమా లెనిన్ tollywood లో సంచలనం సృష్టిస్తోంది. మురళీకృష్ణ అబ్బూరి దర్శకత్వంలో రూరల్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రం అఖిల్ మాస్ లుక్ తో అభిమానులను ఆకర్షిస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్, అన్నపూర్ణ స్టూడియోస్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే హీరోయిన్ శ్రీలీల ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకోవడం షాకింగ్ ట్విస్ట్. ఆమె స్థానంలో భాగ్యశ్రీ బోర్సేని తీసుకున్నారని సమాచారం. శ్రీలీల వాకౌట్ కు కారణాలు తెలియాల్సి ఉంది. అఖిల్ కెరియర్ లో ఈ చిత్రం కీలకమని భావిస్తున్నారు అభిమానులు. తమన్ సంగీతం, Naveen Kumar cinematography, Lenin box office వద్ద సందడి చేయనుందని టాక్. నితిన్ నటించిన తమ్ముడు సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్న జులై నాలుగున థియేటర్స్ లో సందడి చేయనుంది. ఇక వేణు శ్రీరామ్ దర్శకత్వంలో రూపొందిన ఈ ఎమోషనల్ యాక్షన్ డ్రామా ప్రేక్షకులను అలరించేందుకు రెడీ అవుతుంది. లయ, సప్తమి గౌడ కీలక పాత్రలో కనిపించనున్నారు. నితిన్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం తమ్ముడు షూటింగ్ పనులను ముగించుకుని జులై నాలుగున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. దర్శకుడు వేణు శ్రీరామ్ తెరకెక్కించిన ఈ సినిమా ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకి రానుంది. నితిన్ సోదరిగా లయ నటిస్తూ ఉండగా సప్తమి గౌడ, వర్ష బొల్లమ్మ, స్వాసిక ఇతర కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రానికి అజనీష్ లోకనాథ్ సంగీతం అందిస్తూ ఉండగా దిల్ రాజు, శిరీష్ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన పవన్ కళ్యాణ్ తమ్ముడు సినిమాకు సంబంధం లేకపోయినా టైటిల్తో అభిమానుల్లో అంచనాలు పెరిగాయి. అయితే ఈ సినిమాలో పవన్ కు సంబంధించిన ఎలాంటి రిఫరెన్స్లు లేవని నటి లయ స్పష్టం చేసింది. సోదర బంధాన్ని ఆధారంగా చేసుకుని రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.
వనరూపిణి జయ జయకారిణి.